షికార్ తెలుగు మీడియాకు స్వాగతం. ప్రోత్సాహం లేని కళలకు, కళాకారులకు ఊతంగా నిలవడం మరియు మన సాంప్రదాయ కట్టుబాటులను వినోద రూపంలో పంచి సంతోషంతో పాటు చైతన్యాన్ని కలిగించడమే మా ఛానల్ యొక్క అంతరంగం. అలాగే అరవై నాలుగు కళలలో అనుమతించబడిన ప్రతి కళలకు ప్రోత్సాహ వేదికగా షికార్ తెలుగు మీడియా ఛానల్ నిలుస్తుందని ప్రమాణం చేస్తున్నాం. ఛానల్ ఏర్పరించిన క్రమంలో తప్పులు ఉన్నా లేక తప్పులు జరిగినా తప్పులు మాత్రం మావిగా భావించి పెద్ద మనసుతో మమ్మల్ని మన్నిస్తారని, ఒప్పులు సంతోష రూపంలో మీ ఇంటిల్లపాదిలో ఉంటాయని ఆశిస్తున్నాం. అలాగే కుల, మత, జాతి, రంగు, రూపు, లింగ లాంటి ఎలాంటి భేషజాలు లేకుండా ఛానల్ ముందుకెళ్తుందని, దానికి ఛానల్ సభ్యులతో పాటు మీ సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాం. ఇట్లు మీ ఆదరణకై వేచి ఉన్న షికార్ తెలుగు మీడియా.
महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, वसिष्ठवामदेवादिवन्दित महागणपतिम्।
మహాదేవసుతం గురుగుహనుతం
వేసుకుంటారండి.
మూషికవాహన మోదక ప్రియం సరి గ మ పని ని ప మ రే గ మ ప ని స ని ప మ మ మ ప మ మ ప ప ప ప ని మ ప ని ని మ మ ప మ మ ప ప ని ని స ని ని స స ప ని స రి రి స ని స గ మ రి రి స ని స ని స రి రి స ని స గ మ గ మ ప మ గ మ రి స రి గ మ ప ని స రి స ని ప మ గ.
महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा
ప ని ని మ మ ప మ మ ప ప ని ని స ని ని స స ప ని స రి రి స ని స గ మ రి రి స ని స ని స రి రి స ని స గ మ గ స గ మ ప.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ రాహుకేతవే నమః. ఓం సూర్యాయ నమః. చంద్రాయ నమః. అంగారకాయ నమః.
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవవై ప్రోభుమెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. పద్మిని వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్య గాత్ర అచింత్యావతార నిరాకార దీనా పరాకయ్య ఓ అయ్య దుర్ధాంత నిర్ధూత తాపత్రయాభీల దావాగ్నిరుద్ర తనుద్భూత నిస్సార గంభీర సంభావితానేక కామాద్యనీకంబుల.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
సరిగా.
గోవిందా గోవిందా గోవిందా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎత్తి పెట్టు ఆడు పెట్టు నల్లదాన్ని వెళ్ళని ఆడు పెట్టు.
ఒక్కొక్కరు ఒక రాయి.
ఆ నుంచి ఎత్తు, ఆ ఫస్ట్ నుంచి ఆ నుంచి.
గోవిందా గోవిందా గోవిందా.
ఆనించే లైన్గా తిరుక్కునే వాళ్ళు.
ఎత్తి నువ్వు ఎత్తి.
గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా
ఊరు ఎట్టెట్లా పాటుపడి ఏమైనా చేసి గుడి కొట్టినాక ఊరు ఒడిలు తిరగపోయింది. దాన్ని కట్టి ఎట్లా అయినా నిలబెట్టి చేయాల. మన ఊరు ఐకమత్యం లేకుండా పోతుంది. ఎవరు ఏమని చెప్పినా, ఎంతమంది ఏమని చెప్పినా గుడి మాత్రం కట్టి చూపించాలా. నా ప్రాణం ఉన్నంత వరకు దాన్ని కట్టేసేయాలా, దాన్ని నిలపకూడదు ఏ పనైనా. ఊరూరన్నా బిత్తి ఎత్తి బెంగళూరు బొంబాయి ఇది తిరిగన్నా బిత్తి ఎత్తుకొని కట్టేయాలా.